ఏం కాదు, లోపల తగిలితే కష్టమేనా? అడ్డం ఇట్లా అడ్డం పడ్డాడన్న.
ప్రమాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మరి జేఎల్ఎం షాపింగ్ మాల్ వికారాబాద్లో కూడా నెలకొంది. ప్రతిరోజు నిత్యం ప్రధాన రహదారి ఏదైతుందో ఆ రహదారి లోపల నిత్యం ఏదో ఒకటి అలజడి జరుగుతూ ఉంది. రోజు ప్రధాన రహదారి మరి పార్కింగ్ విషయం లోపల కావచ్చు, ప్రతిరోజు చూస్తూ ఉంటే ఈ పార్కింగ్ విషయం లోపల చాలాసార్లు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా. ఈ రోజు చూస్తే నిత్యం వార్తల లోపల వివిధ పేపర్ల లోపల నిత్యం వార్తలు వస్తూ ఉన్నాయి జేఎల్ఎం షాపింగ్ మాల్ విషయం లోపల. ఈ రోజు చూస్తే ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ ఈ number plate T S zero seven J N two three double seven అనే ఈ కారు యాక్సిడెంట్ చేయడం జరిగింది. చేసినటువంటి ఒక వ్యక్తి అన్నోన్ పర్సన్ యాక్సిడెంట్ చేసి ఎందుకు యాక్సిడెంట్ చేశారు, ఇలా యాక్సిడెంట్ చేసినటువంటి వ్యక్తిని హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పి ప్రశ్నించినందుకు ప్రశ్నించినటువంటి వ్యక్తులపైన ఈ జేఎల్ఎం షాపింగ్ మాల్ మరియు వాళ్ళ సిబ్బంది దాడికి ప్రయత్నించడం జరిగింది. కాబట్టి ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ప్రజా సంఘాలు చాలామంది ప్రజలు అనుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ విషయం లోపల మరి పోలీసులు కావచ్చు, ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా ఉన్నటువంటి ప్రజలందరూ చెప్పడం జరుగుతూ ఉంది. Thank you.
ఏం కాదు, లోపల తగిలితే కష్టమేనా? అడ్డం ఇట్లా అడ్డం పడ్డాడన్న.
ఏమైందంటే అన్న, ఈ కారు ఓనరు, కారు అక్కడనే ఉంది, యాక్సిడెంట్ అయింది. ఆ కారు ఓనర్ ఏం చేసిండు, డ్రైవర్కు బండి తెమ్మని చెప్పిండు.
తీసుకోండి, వీడియో తీసుకోండి. ఓకే.
అది తెచ్చుకుంటా సడన్ గా ఎవరికో అన్నోన్ పర్సన్ గుద్దిండు. అరే ఏమైందిరా బాబు, ఏంది విషయం అని చెప్పేసి మేము మాట్లాడుతున్నాం. అది సడన్ గా ఎగిరి మా ముందరనే ఎగిరి పడ్డాడు. మామూలుగా అరే సడన్ గా ఎగిరి పడ్డాడు కదా, వెనకాలకెళ్ళి రక్తం కారుతున్నది, షర్టు మీద మొత్తం పడ్డది. అరే విషయం ఏందిరా అట్లా చంపుతుంటే గారు అవన్నీ అని చెప్పేసి బండి ఆపని వానికి బండి ఆపించినాం.
ఎస్.
ఎవడో తెలియదు, వీళ్ళ వీళ్ళదేమో టీ షర్ట్ ఉండే, దాని మీద జేబిఎల్ అని చెప్పేసి ఉండే, ఎవ జేఎంఎల్ షాపింగ్ మాల్ అని ఉండే.
జేఎంఎల్ జేఎల్ఎం.
దాని నుంచి దీనోడు వాడు సడన్ గా పక్కకి వెళ్ళిపోయిండు. వేరేడు అన్నోన్ పర్సన్ వచ్చి మధ్యలేంద్రా నీది కథలు పడుతున్నావు అని చెప్పేసి వాడు నన్ను నా మీద చేయి చేసుకుంటున్నాడు. నేను అవన్నీ లేపుతుంటే కూడా నన్ను పక్కకు జరిపి కొడుతున్నాడు వాడు.
ఓకే.